మెడికల్ పీజీలో లోకల్ కోటా రాజ్యాంగ విరుద్ధం. ఆసక్తికరమైనటువంటి తీర్పు, ఆసక్తికరమైనటువంటి నిర్ణయం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ మెడికల్, అది యూజీలో కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, లేదంటే పీజీ స్పెషాలిటీ కోర్సులు కావచ్చు, ఎక్కడ చదివినప్పుడు కూడా లోకల్కి కొంచెం ప్రాధాన్యత ఉంటుంది. దాదాపుగా ఆల్ ఇండియా కోటాలో ఫిఫ్టీన్ పర్సెంట్, మిగిలిన ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్కి ఇచ్చేటువంటి ప్రక్రియ అండర్ గ్రాడ్యుయేషన్లో ఉంటుంది, ఎంబీబీఎస్లో ఉంటుంది. అదే పీజీ కోర్సులకు వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. Local fifty percent, non local కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కేటాయిస్తారు. కానీ ఈ నాన్ లోకల్ కోటాలో కేటాయించేటువంటి ఫిఫ్టీ పర్సెంట్ కుదరదు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కూడా లోకాలిటీతో సంబంధం లేకుండా, స్థానికత స్థానికేతర అనేటువంటి ప్రమేయం లేకుండా ఎవరికైనా కేటాయించాలి. దేశమంతా ఒకటే, ఎవరు ఎక్కడైనా మెడికల్లో పీజీ చేసేందుకు అవకాశం ఉండాలి. అట్ట కాకుండా లోకాలిటీ అనేటువంటి పేరు పెడితే అది రాజ్యాంగ విరుద్ధం అంటూ నిన్న సుప్రీంకోర్టు బెంచ్ కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఇది కేవలం మెడికల్ కోర్సులకు మాత్రమే పరిమితం అవుతుందా? భవిష్యత్తులో ఇతర కోర్సులకు కూడా వర్తిస్తుందా? మెడికల్లో మళ్ళీ పీజీ కోర్సుకే పరిమితం అవుతుందా? ఆ తర్వాత అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు కూడా వర్తిస్తుందా? చూడాలి. మరి ఇప్పటికే అనేక రకాల అనుమానాలు ఉన్నాయి, అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పటికే ఆల్ ఇండియా కోటా పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదంటే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం నిర్మించుకున్నటువంటి మెడికల్ కాలేజీలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్తో కేంద్రం ఒక్క పైసా కూడా సహాయం చేయకపోయినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా ఎన్ఎంసీ పర్మిషన్ తీసుకుని ఒక మెడికల్ కాలేజు ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ ఇండియా కోటాలో సీట్లు కేటాయించాలి. ఇప్పుడు ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమవుతున్నాయంటే తెలంగాణ స్టూడెంట్స్ కాకుండా నాన్ లోకల్ స్టూడెంట్స్, ముఖ్యంగా నార్త్ ఇండియా స్టూడెంట్స్ వచ్చి చేరిపోతున్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. నార్త్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో కూడా మెడికల్ కాలేజీలో సీట్లు తక్కువ, తెలంగాణలో మెడికల్ కాలేజీలో సీట్లు ఎక్కువ. కాబట్టి కట్ ఆఫ్ మార్కు తెలంగాణలో తక్కువ ఉంటుంది, నార్త్లో ఎక్కువ ఉంటుంది. ఇక ఆల్ ఇండియా కోటాలో తెలంగాణ స్టూడెంట్స్ పోటీ పడేదానికి అవకాశం ఉండట్లేదు. నార్త్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ సీట్లు సాధించి అక్కడ చేరిపోతున్నారు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే తెలంగాణ ప్రజల నిధులతో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసుకుంటే నాన్ లోకల్ స్టూడెంట్స్ అంటే నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి వాళ్ళకి అక్కడ సీట్లు కేటాయించాల్సి వస్తుంది. ఇది చాలా పెద్ద సమస్యగా మారుతోంది అనేటువంటి అభిప్రాయం ఇప్పటికే ఉంది. ఎంబీబీఎస్లో నాన్ లోకల్, ముఖ్యంగా ఆల్ ఇండియా కోటా పేరుతో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్ల కేటాయింపును రద్దు చేయాలి అని మెడికో పేరెంట్స్ అసోసియేషన్ లాంటి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్తుంది ఏంటంటే పీజీలో కూడా ఆల్ ఇండియా కోటానే ఉండాలి, లోకల్ కోటా ఉండదు. ఏపీ కోటా, తెలంగాణ కోటా, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కోటా ఉండదు. ఆల్ ఇండియా కోటాలోనే మొత్తం పీజీ సీట్లు ఫిల్ చేయాల్సి ఉంటుంది. మొత్తం అన్ని సీట్లు అని సుప్రీంకోర్టు చెప్పింది. పోస్ట్ గ్రాడ్యుయేటెడ్ మెడికల్ కోర్సుల్లో రాష్ట్రాల స్థానికత ఆధారంగా కోటాను అమలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. స్థానిక కోటాను అనుమతిస్తే అది అభ్యర్థుల ప్రాథమిక హక్కులను అతిక్రమించడమే అవుతుందని justice Hrishikesh Roy, justice Sudhanshu Dhulia, justice S V N భాటీల ధర్మాసనం పేర్కొంది. మనందరం భారత్లోని ఏదో ఒక ప్రదేశంలో స్థానికులమే, భారతీయ పౌ పౌరులమే, దేశంలో నివసించే వాళ్ళమే. దేశ పౌరులుగా దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు ఉంటుంది కాబట్టి ఎక్కడైనా చదివే హక్కు ఉండాలి అని ఆ త్రిసభ్య బెంచ్ తీర్పు ఇచ్చింది. చాలా కీలకమైనటువంటి తీర్పు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, లేదంటే మరో రాష్ట్రంలో మరో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల్లో సీట్లు మాత్రం దేశమంతా ఒకటే విధానం అమలు చేయాలి, దేశంలో ఎవరికైనా అవకాశం ఇవ్వాలి అంటూ తీర్పు ఇవ్వడం అనేది అనేక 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 పరిణామాలకి ఊతమిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఎన్ఐటీ లాంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కూడా fifty percent local quota, home state quota, మిగతా fifty percent all India quota ఉంది. ఇప్పుడు ఇలాంటి తీర్పులు వస్తే భవిష్యత్తులో ఇక local quota ఉండదు, హోమ్ స్టేట్ కోటా ఉండదు, అందరూ ఆల్ ఇండియాలో ఎవరు ఎక్కడైనా సరే మెరిట్ ఆధారంగా చేరిపోయేదానికోసం అవకాశం ఉంటుంది అనేటువంటి పరిణామాలకే ఆస్కారం ఇవ్వచ్చు. మరి అది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి మార్పులకు ఊతమిస్తుంది? చాలా కీలకమైనటువంటి తీర్పు. అనేక విద్యారంగంలో, ముఖ్యమైనటువంటి ఉన్నత విద్యారంగంలో పలు మార్పులకి దోహదం చేయబోతోంది. ఆల్ ఇండియా కోటాలో అసలు fifty percent home state quota ఉండకూడదు, ముఖ్యంగా మెడికల్ పీజీలో అనేటువంటి ఆదేశం ఇచ్చినప్పుడు అందులో మళ్ళీ మనం అంతా భారతీయులమే, ఎవరు ఎక్కడైనా నివసించవచ్చు, ఎవరు ఎక్కడైనా చదువుకోవచ్చు, దీనికి మళ్ళీ అడ్డంకులు పెట్టి అభ్యర్థుల అవకాశాలని తగ్గించడం భావ్యం కాదు అన్నట్టుగా సుప్రీంకోర్టు త్రిసభ్య బెంచ్ అభిప్రాయపడడంతో వ్యవహారం చాలా చాలా మార్పులకి దోహదం చేయబోతుంది, అనేక పరిణామాలకి ఊతమివ్వబోతుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి మరిక.